cm revanth reddy త్వరలోనే మరో సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇకపై పోలీసుల స్థానంలో drunk and drive తనిఖీలు చేపట్టేది ప్రత్యేక అధికారులట. ఇంతకీ వారెవరు? drunk and drive తనిఖీలు చేపట్టే పోలీసులు లేరని రై రై అంటూ వెళ్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఇక నుంచే drunk and drive లో ఇప్పుడు పోలీసులు కాకుండా ప్రత్యేక అధికారులు తనిఖీలు చేపట్టనున్నారు. ఇక నుంచి వారే ట్రాఫిక్ నియంత్రణ, drunk and drive తనిఖీలు చేయనున్నారు. అసలు ఏంటి ఇది అనుకుంటున్నారా? మరి లేట్ ఎందుకు, ఈ వీడియో చూడండి. ఇక నుంచి ట్రాఫిక్ పోలీసుల అవతారంలో కనిపించనున్నారు transgenders. సమాజంలో ఎక్కడ వివక్ష గురవుతున్నా వారి జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తోంది సర్కార్. నగరంలో ట్రాఫిక్ ఇబ్బందుల నియంత్రణకు ట్రాన్స్జెండర్లను నియమించడంపై దృష్టి సారించాలని cm revanth reddy అధికారులను ఆదేశించారు. గతంలో నిర్ణయించిన విధంగా తొలి దశలో రద్దీ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ట్రాన్స్జెండర్లను నియమించాలని సూచించారు. సిగ్నల్ జంపింగ్, ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా వెళ్లే వారిని నిరోధించేందుకు హోం గార్డుల తరహాలో transgender సేవలు వినియోగించుకోవాలన్నారు. నగరంలో నిర్వహించే drunk and drive లోనూ వారి సేవలను వినియోగించుకోవాలని సూచించారు. తద్వారా తాగి వాహనాలు నడిపే వారి సంఖ్యను తగ్గించవచ్చన్నారు. వారికి హోంగార్డ్ తరహాలో జీత భత్యాలను సమకూర్చేలా విధి విధానాలు రూపొందించాలని, ప్రత్యేక డ్రెస్ కోడ్ ను రూపొందించాలని ఆదేశించారు. వీలైనంత త్వరగా ప్రయోగాత్మకంగా నిర్ణయాన్ని అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులకు సీఎం ఆదేశించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, షేర్ చేసి, కమెంట్ చేయండి. చూస్తూ ఉండండి 4th pillar news.